Welcome to Praja Prakasam News. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కూటమి అధికారంలోకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని అద్దంకి నియోజకవర్గం అని చెప్పగానే గొట్టిపాటి రవికుమార్ అనే పేరు గట్టిగా మనకు వినబడుతుంది. ఓటమి అంటే ఎరుగని గొట్టిపాటి రవికుమార్కు మంత్రివర్గంలో స్థానం కల్పించారంటే ఆయన అభివృద్ధి కోసం, పార్టీ అధికారంలోకి రావడం కోసం చేసిన త్యాగాలు, సేవలు, కృషి చాలా గొప్పవి. అందుకే తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా గొట్టిపాటికి మంత్రివర్గంలో సముచితమైన స్థానం కల్పించడం జరిగింది.
గొట్టిపాటి రవికుమార్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలకు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
గొట్టిపాటి రవికుమార్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సమగ్రంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.